దాన్ని ఆపి నిలుపు చేయమనేసి ఏదైతే ఎస్సీ వర్గీకరణ ఏబిసిడీలు ఉన్నాయో దాన్ని నిలుపు చేయమని కూడా హైకోర్టు ఆ రోజు ఆదేశాలు ఇవ్వటం వల్ల దాన్ని తాత్కాలికంగా నిలిపివేశారు. ఆ తర్వాత మనందరికీ తెలుసు, సుప్రీంకోర్టులో చంద్రచూడ్ గారి నాయకత్వంలో ఫుల్ బెంచ్ ఏడుగురున్న సభ్యులు జడ్జీలందరూ కూడా కూర్చొని ఫుల్ బెంచ్ అంతా కూడా మాట్లాడి ఎస్సీ వర్గీకరణకు సంచలన తీర్పు ఇవ్వటం మనం చూసాం. ఆ తర్వాత మన రాష్ట్రంలో రాజీవ్ రంజన్ మిశ్రా గారు ఒక నివేదిక ఇవ్వటం, రాష్ట్ర ప్రభుత్వం దాన్ని అమలు చేసి ముందుకు తీసుకువెళ్ళటం, నిజంగా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎస్సీ సామాజిక వర్గాలు ఉన్నాయో వారందరూ కూడా సమన్వయం చేయాలనేసి మంచి నిర్ణయం, మంచి సామాజిక అంశాలతో కూడిన సామాజిక ఏ వర్గానికి ఎంత ఇవ్వాలన్నా కూడా పర్సంటేజ్ తోటి మంచి విధానంతో దాన్ని అమలు చేయటం నిజంగా ఇది చంద్రబాబు నాయుడు గారి వారికి వారికి ఉన్న అనుభవాన్ని ఈ సామాజిక వర్గాలను ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి అనేసి మంచి ఆలోచనను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ఎస్సీ సామాజిక వర్గం అటు రెల్లి కానీ ఇటు మాల ఉపకులాలు కానీ మాదిగ ఉపకులాలు కానీ ఎలాంటి అభ్యంతరం లేకుండా దీన్ని ఆమోదించి ముందుకు తీసుకువెళ్ళటం నిజంగా హర్షణీయం. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి, మరి ముఖ్యంగా ఎస్సీల అభివృద్ధికి ఎంతో విధంగా దోహదపడుతుంది ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.